నన్ను మాట్లాడిరా బాబు ముందు కొంచెం కాసేపు ఒక్క రా బాబు ట్రయల్ రేట్ ఉంది పచ్చడే దీని అమ్మ మా ఊరికి ఉంది అదే రోటి పచ్చడి ఉంటుంది చూసావా రోటి పచ్చడి అమ్మ మొగుళ్లాగా ఉంది ఆయన హీరో అదిగో ఏ సాంగ్ ఆయన అసలా మామూలుగా అంటే ఇదే మొనగ శెట్టి కీటం కాదు మిగతా చాలా సినిమాలు మీ రీలుగు చాలా చేశారు చాలా చూసాం కానీ నేనమ్మ ఈ సినిమా ఎట్టుంది హాలీవుడ్ సినిమా ఉన్నట్టుంది తెలుగులో ఇంగ్లీష్ సినిమా ఉన్నట్టుంది తెలుసా అదిగో ఒక ఆయన ఉన్నాడు అక్కడ నిలబడి బక్కగా ఉంటాడు అసలు ఆ మనిషింది ఆ మనిషి ఎట్టా చేయించాడు ఇదిగో ఆయన రమ్మా ఒకసారి రావా ఒకసారి అనువా ఈ పిల్లోడు ఎవరు తెలుసా కార్తీక్ గట్టమనేని డైరెక్టర్ ఎర్రకి ఆ సరే ట్రైలర్ నచ్చింది కదా సంక్రాంతికి దీని అమ్మ అసలు మామూలుగా ఉండకూడదు ఏంటే అన్ని సినిమాలు బాగా ఆడాలా ఈ సినిమా బాగా ఆడాలా అది మీ చేతుల్లో ఉంది ఆయన రోజు రోజు కుర్రోడైపోతున్నాడు ఆయన అసలు ఆ రవితేజ గారు కానీ ఫస్ట్ టైం బాబు ఫస్ట్ టైము రవితేజ గారితో చేయటం నేను ఏమో అనుకున్నాను ఆ పిల్లోడు చాలా అంటే చాలా ప్రేమ కల్లాడు ఒక రకంగా చెప్పాలంటే ఈ క్యారెక్టర్ నాకు రావడానికి కారణం కూడా ఆయనే ఆ గోషిని దానికి వచ్చి పెట్టండి అన్నాడు నన్ను మరి నేను న్యాయం చేశాను అనుకుంటున్నాను సంక్రాంతి బరిలో నిలబడుతుంది ఈ ఏగలు పుంజు కొట్టరా అంతే